హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Swathi Vasu lifestyle. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా ఈరోజు ఆ రోజు ఇది వచ్చేసి శుక్రవారం రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఒక వ్లాగ్ అయితే చూస్తున్నారు. ఇంకా ఆ తర్వాత ఈవినింగ్ నుంచి ఇంకా మళ్ళా అయ్యప్ప స్వాములకి నేను అయ్యప్ప స్వాములకి భిక్ష ఎలా చేసుకుంటాను, ఇంకా వాళ్ళు ఎలా తిన్నారు అవన్నీ కూడా పెడతాను. ఇంకా ఇక్కడ వచ్చేసి చూసారు కదా, ఇయర్ ఇయర్ అనేది ఇంకా చాలా ఇన్ఫెక్షన్ లాగా అయిపోయింది అనమాట. ఇంకా చాలా ఎక్కువ నొప్పి వస్తుంది. ఇంకా ఇంక ఇట్లా కాదనేసి ఇంకా పరక పుల్లలు ఉంటాయి చూసినారా, అవైతే చెవులకి పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే అట్లే పెట్టినానంటే కన్నా ఇంకా చెవులు ఏమైనా పూడిపోతాయేమో అని భయం అనమాట నాకు. ఇంకా మళ్ళీ అది ఈ వయసులో మళ్ళీ చెవులు కుట్టించుకుంటే బాగుండదు కదా, అందుకోసమని పరక పుల్ల అయితే పెట్టుకున్నాం పెట్టుకుందాం అనేసి చూపిస్తున్నాను. ఇంకా నేను వచ్చేసి ఇంకా సాయంత్రమే మా స్వామికి ఏమంటే దీపంలో నూనె పోసి కడ్డీలు సాంబ్రాణి ఇంకా అట్లా అన్నీ రెడీగా పెట్టినానంటే ఇంకా ఆ స్వామే దీపాలు పెట్టుకుంటాడు. ఇంకా లేదనేటికంటే కన్నా మనం కన్నా అట్లే పెట్టు అన్నామంటే నూనె అంతా దీపాంతలో ఉండదన్నమాట, అంతా కింద ఉంటుంది. ఇంకా కడ్డీలన్నీ ఒకటి కడ్డీ రెండు కడ్డీలు వెలిగిస్తే ఇంకొక కడ్డీ వెలిగిండదు అనమాట, లేదంటే ఒక కడ్డీ కింద పడిపోయి ఉంటుంది. అట్లా అట్లా చేస్తాడు మా స్వామి, పెద్ద స్వామి. ఇంకా అందుకోసం అనేసి అన్నీ రెడీగా పెట్టినానంటే ఇంకా ఇట్లా ఇట్లా దీపాలు అయితే పెట్టేస్తాడు అనమాట. ఇంకా అది కాకుండా ఇంట్లో ఆడవాళ్ళు వచ్చేసి గర గలగంట కొట్టకూడదు అనేసి అంటారనమాట. ఇంకా అందుకోసం అనేసి నాకేమంటే ఇంట్లో గలగంట కొట్టి పూజ చేస్తేనే ఒక సాటిస్ఫాక్షన్ అనమాట. అంటే పూజ చేసినాము అనే ఒక తృప్తి అనేది ఉంటుందన్నమాట. అందుకోసం అనేసి మా పెద్ద స్వామిని అయితే ఇట్లా పూజ అయితే చేసేయమంటాను. ఇంకా మా హర్షి స్వామి అనమాట వీడియో తీస్తా ఉండేది, అందుకే అంత డీప్గా పోయి దగ్గర పోయి తీస్తా ఉంది. ఇంకా మా పెద్ద స్వామి అనేది దీపారాధన అయితే చేసేస్తున్నాడు. ఇంకా మా స్వామి దీపాలు పెట్టేసరికి ఇంకా నేను రెండో పూట స్నానం అయితే చేసుకుని అయితే వచ్చేస్తాను అనమాట. ఎందుకంటే కస్టమర్స్ వాళ్ళు వస్తూ ఉంటారు కదా, ఇంకా నేను అట్లే అందరినీ ముట్టుకొని ఇంకా అయ్యప్ప స్వాములు భిక్ష చేయలేనమాట. ఎందుకంటే నాకు కొద్దిగా భయం అనమాట. ఎందుకంటే నేను ఒక ఒక ఒకప్పుడు తెలిసి తెలియక చేసి చాలా నవ్వించాను అనమాట అయ్యప్ప వాళ్ళ. అంటే చిన్న ఏజ్, నాకు ఇంకెవరు అమ్మ వాళ్ళ సైడ్ కూడా ఎవరు కూడా అయ్యప్ప స్వామి మాల వేసిన వేసిన వాళ్ళు లేరు. నాకు దానికి తోడు ఎట్లా ఉండాలి, ఎట్లా నియమాలు అన్నీ పాటించాలనేది కూడా చెప్పేవాళ్ళు లేరనమాట. ఆ తర్వాత కొన్ని ఇబ్బందులు వచ్చి ఆ తర్వాత మాల వేసుకొని ఫస్ట్ టైం చాలా ఇబ్బంది పడ్డామన్నమాట. ఇంకా అంటే తెలిసి తెలియని అప్పుడు చాలా ఇబ్బంది పడ్డాను అనమాట. ఎందుకంటే ఫస్ట్ సార్ టైము మాల వేసినప్పుడు హర్షి పాప టూ ఇయర్స్ బేబీ, నాకు తెలీదు పెద్దగా, చిన్న ఏజు. దానికి తోడు మా స్వామి అయితే మాల వేసినాడు. మా స్వామి గుడికి వచ్చేంతవరకు కూడా ఇంట్లో పాచించే తట్లే పెట్టేదాన్ని, స్నానం చేసేదాన్ని కాదు. ఇంకా ఒక్కోసారి అయితే కన్నా బద్ధకం వేసి స్నానం కూడా చేయకోకుండా మార్నింగ్ టైంలో మా స్వామికి భిక్ష చేసి పెట్టేసేదాన్ని అనమాట. అంటే ఏముందిలే ఇంకేం పడుకొని లేచినాం కదా అన్నట్టుగా అట్లా చాలా చేశాను అనమాట. అంటే తెలీదు ఏం లేనట్టుగా అనుకున్నాను. ఇంకా మళ్ళీ రాను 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 కొన్ని కొన్ని ఇంకా తెలుస్తాయి కదా మన లైఫ్లో కొన్ని బ్యాడ్ థింగ్స్ అన్నీ. ఇంకా ఎవరన్నా అడిగితే కదా ఇంకా అందరూ కూడా ఇట్లా చెప్పేవాళ్ళు అనమాట. ఇంకా అయ్యప్ప స్వామి మాల వేసుకుంటే చాలా నిష్టగా ఉండాలి, అయ్యప్ప మగవాళ్ళే కాదు ఆడవాళ్ళు కూడా ఎంతో నిష్టగా ఉంటేనే ఆ ఫలితం అనేది దొరుకుతుంది అనేసి. ఇంకా చాలా అంటే చాలా వరకు నేను అంటే హండ్రెడ్ పర్సెంట్లో eighty percent eighty nine ninety five ninety five percent నీట్గానే ఉండి నేను చేసుకుంటాను. ఇంకో ఫైవ్ పర్సెంట్ ఏమో ఏమంటే ఫైవ్ టు టెన్ పర్సెంట్ ఏమంటే నాకు తెలిసి తెలియకుండా ఏమని చేసుకుంటానేమో నాకైతే తెలీదు. తెలిసి అయితే నేను ఎటువంటి ఇవి అయితే చేసుకోను అనమాట. ఇక్కడ వచ్చేసి మా పిల్లస్వామికి ఏమంటే రెండు పూట్ల తలస్నానం కదా, ఎవరో లాస్ట్ టైం చెప్పినాను తలలో దువ్వన పెట్టాను అని. మార్నింగ్ టైమే తలలో దువ్వన పెడతాను. ఇంక ఈవినింగ్ టైం వచ్చేసి హెయిర్ డ్రయర్ పెట్టినండి. సాయంత్రం పూట మాత్రం ఖచ్చితంగా డ్రయర్ పెడతాను, ఎందుకంటే ఇంకా స్నానం చేసుకొని వస్తుంది, ఇంకా గుడికి వెళ్ళేసి వచ్చి ఎయిట్ ఎయిట్ థర్టీకి అయితే వస్తుంది అనమాట. తల అస్సలు ఆరిండదు. ఇంకా అట్లే పడుకునింది అనుకో నాకు భయం అనమాట, మళ్ళీ ఏమన్నా హెడ్ బట్ అంటే తలకి నీళ్లు నెమ్మెక్కుతుంది అంటారు కదా, అట్లేమన్నా అవుతుందేమో అనేసి ఈవినింగ్ టైం మాత్రము స్కాల్ప్ వరకు ఆ తర్వాత కింద వరకు నేను డ్రయర్ అయితే పెట్టుకుంటాను. పెట్టుకొని తలలో దువ్వన పెట్టానండి, అట్లే దువ్వి అల్లేస్తాను అనమాట.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Swathi Vasu lifestyle. ఇంకా ఇక్కడ చూ చూసారు కదా, ఇంకా సాయంత్రం వచ్చేసి ఐదున్నర అయితే అయిందనమాట. నేనైతే రెండోసారి స్నానం అయితే చేసుకున్నాను. మార్నింగ్ వచ్చేసి హెడ్ బాత్ చేసుకుంటాను, ఈవినింగ్ వచ్చేసి బాడీ బాత్ చేసుకుంటాను అనమాట. ఇంకేం ఎందుకంటే మనం నీట్గా ఉంటే ఏం స్నానం ఏం అవసరం ఉండదన్నమాట. ఇంకేమంటే నాకు కస్టమర్స్ వేరే వస్తూ ఉంటారు ఐబ్రోస్కి, ఫేషియల్స్కి అట్లా. ఇంకా ఈరోజు ఐబ్రోస్కి హ్యాండ్ వ్యాక్స్ హ్యాండ్ వ్యాక్స్కి అయితే వచ్చున్నారు. ఇంకా వాళ్ళు ఎట్లుంటారో మనకు తెలియదు కదా. ఇంకా దానికి తోడు నేను ఆఫ్టర్నూన్ కూడా ఒక వన్ అవర్ టూ అవర్స్ పడుకుంటాను అనమాట. ఇంకా దానికోసం అనేసి ఇంకా పడక వేస్తాను కాబట్టి ఏమో కొంచెం మనసులో కొంచెం గుబిలు అనమాట. ఇంకా అయ్యప్ప స్వాములకి ఇంకా అంత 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 కలుషితం చేసి మళ్ళీ అయ్యప్ప స్వాములు భిక్ష చేయాలంటే కొంచెం భయం నాకు. కాబట్టి ఇంకా సాయంత్రము కొంచెం బాడీ బాత్ అయితే చేసేసుకుంటాను. కొంచెం ఫ్రెష్, నాకు ఫ్రెష్గా ఉంటుంది, టెన్షన్ ఉండదు అనమాట. ఇంకా చేస్తాను కదా ఎట్లున్నదో ఏమో అనేసి వచ్చే కస్టమర్స్ మనకు చెప్పి రారు నీట్గా ఉన్నామా లేదా అని. కాబట్టి ఇంకా నేనైతే ఇంకా ఇంట్లో అంతా కూడా రెడీ చేసి ఇచ్చేస్తే ఇట్లా స్వామి, మా పెద్ద స్వామి వచ్చేసి ఇంట్లో దీపారాధన అయితే చేసేస్తాడు. ఇంకా నేను స్వామి దీపారాధన చేయకముందే నేను స్నానం చేసుకొని అయితే వచ్చేస్తాను అనమాట. జస్ట్ ఒక పది నిమిషాలే అనమాట, పొద్దున్న బాగా స్నానం చేసుకుంటాను కాబట్టి. ఇంకా ఈరోజు వచ్చేసి ఏమంటే టమోటా చట్నీ అయితే ఉందన్నమాట. ఈ టమోటా చట్నీ అయితే ఉంది. మా స్వాములకి ఏమంటే గౌతమ్ పిండి అయితే ఆశీర్వాద్ గౌతమ్ పిండి అయితే తీసుకొని వచ్చి ఇచ్చినారు భిక్షకి. ఇంకా ఈవినింగ్ ఏమంటే వీళ్ళు టిఫిన్ తింటారనమాట. ఇంకొక కిలో అయితే తీసుకొని వచ్చారు. ఇంకా టిఫిన్ వాళ్ళకి ఏమంటే దోశ పోసియాలంట. ఈరోజు వ్లాగ్లో చూపిస్తాను నేను ఎట్లా నా స్టైల్లో దోశ అనేది పోస్తాను, గోధుమ పిండి దోశ అనేసి. ఇంకా దానికి తోడు ఈ పల్లీలు అయితే వేయించుకుంటున్నాను. ఏమంటే కారప్పొడి అయితే అయిపోయింది అనమాట. నేను చూసుకోలేదు, ఆఫ్టర్నూన్ అన్నా చూసుకొని ఉంటే కొద్దిగా చేసి పెట్టుకొని ఉండేదాన్ని. చూసినారా, పప్పుల పొడి అయితే అయిపోయింది. పప్పుల పొడి ఉంటే ఏమంటే మనకు ఏదన్నా కానీ కొంచెం ఫ్రైస్ అట్లా త్వర త్వరగా చేసుకోవచ్చు అనమాట, త్వరగా అయిపోతాయి. ఇంకా నేను ఈరోజు ఏమంటే క్యాప్సికమ్ ఉందనమాట. క్యాప్సికమ్ ఒకటో రెండో ఉండాలో చూస్తాను, ఒకటో రెండో ఖచ్చితంగా ఉంటుంది. దానికి తోడు మొన్న పాలు విరిగిపోయి ఉంటే నేను పన్నీర్ అయితే చేసుకున్నాను అనమాట. టూ కిలో రెండు లీటర్ పాలు అయితే మిగిలిపోయి ఉన్నాను. నేను ఊరికైతే వెళ్ళున్నాను కదా, ఇంకా దానికోసం అనేసి రెండు లీటర్ పాలు అయితే మిగిలిపోయి ఉన్నాయి. నేనుంటే ఏదో ఒకటి పెరుగు అట్లా ఖర్చు చేసేస్తాను, ఇంకా అత్తమ్మ ఉంది కదా, ఇంకా అందుకోసం అనేసి రెండు లీటర్ పాలు నేను ఎప్పుడు తాగుతాను చెప్పండి.
చూసినారా, ఇవి వచ్చేసి మార్నింగ్ పాలు అనమాట. ఈరోజు ఏమంటే వెడ్డింగ్ కార్డ్స్ ఇవ్వడానికి వేరే వాళ్ళు అయితే వచ్చినారు. ఇంకా వాళ్ళు వచ్చినారు కాబట్టి కొద్దిగా పాలు అయితే ఖర్చు అయినాయి, లేదంటే ఆ కాల్ లీటర్ వరకు పాలు మిగిలిపోతాయి. ఇంకా అవి వచ్చేసి నేను సేమురికి అయితే వేసుకుంటాను. ఇంకా ఈరోజు ఏమంటే ఇంకా వాళ్ళు వచ్చినారు కాబట్టి కాఫీకి అయితే సరిపోయింది. ఇంకా నేను ఇక్కడ వచ్చేసి పల్లీలు అయితే వేయించుకుంటున్నాను. ఏమంటే ఇది వచ్చేసి కొద్దిగా అన్ని అంతా చెయ్యను, ఏమంటే తెల్లగడ్డలు విల్చుకో ఒలుచుకోలేదన్నమాట నేను కొంచెమే. చూసారా, పొద్దున చట్నీకి అనేసి కొన్ని విడిచి ఒలిచి పెట్టున్నాను. ఇంక ఇవే ఉన్నాయి. దీన్ని తగినంతగానే కారపొడి అయితే చేసుకుంటాను కొద్దిగా, అంటే ఈరోజు ఇప్పుడు సరిపోయేంత కారపొడి చేసుకుంటాను. ఇంకా రేపు మన్నాడు ఒక హాఫ్ కిలో కానీ వన్ కిలో కానీ అట్లా శనగ్గింజలు తెచ్చి ఇంకా పల్లీల పొడి కూడా చేసి పెడతాను. ఇంకా స్వామి వాళ్ళు కొండకైతే వెళ్తారు కదా ఇడుముడు కట్టుకొని, ఇంకా వాళ్ళ కోసం కూడా ఉంటుందనేసి ఇంకా త్వర త్వరగా వేయించేసి క్యాప్సికమ్ ఫ్రై అండ్ గోధుమ పిండి దోశ ఎట్లా పోయేలా చూపించేసి చెప్తాను. నాను నేను నా స్టైల్లో, అదేం పెద్ద వంటకం అయితే కాదు, కాకపోతే ఇంకా ఇలా టిఫిన్లు అన్నప్పుడు మనం గబాల మనం చేయాలంటే ఎట్లా చేయాలని. చపాతి కూడా చేయొచ్చు. మా ఆయన స్వామికి ఏమంటే చపాతి తింటే గొంతులో కాలుతుందంట నైట్ టైం అనేది, ఆయనకి డైజెషన్ అయితే అవ్వదనమాట చపాతి అనేది. ఇంక అందుకోసం అనేది దోశ అయితే బాగా ఎమ్మి ఎమ్మిగా తినేస్తారు. చూసినారా, పల్లీలు కూడా వేయించి అయితే పక్కన పెట్టుకునేసినాను. ఇంక ఈ పల్లీలు పొడి అయితే కొట్టుకొని క్యాప్సికమ్ సన్నగా తరిగేసి మష్ నా దగ్గర పన్నీర్ అయితే ఉందని చెప్పినా కదా, ఫ్రిడ్జ్లో అయితే స్టోరేజ్ చేసి పెట్టుకున్నాను పన్నీరు. ఇంకా పన్నీర్ కూడా బయట తీసి పెట్టుకొని చూపిస్తాను మీకు పన్నీర్ అనేది ఎట్లా చేయాలా ఏమి అనేది. అది కూడా బ్లాగ్ తీసి పెట్టుకున్నాను. ఏమన్నా పన్నీర్తో రెసిపీ చేసినప్పుడు అట్లా చూపిద్దాం అనుకొని అట్లే పెట్టున్నాను అనమాట. చూసినారా, ఏమంటే క్యూబ్స్గా లేవండి. క్యూబ్స్గా ఎందుకు లేవంటే ఏమో నాకు క్యూబ్స్గా కంటే కూడా ఇట్లా పొడుగా ఉంటేనే నాకు నచ్చుతాయి అనమాట. క్యూబ్స్ ఏమంటే ఒక పది పీసులు ఉన్నా కూడా మనిషికి తలా రెండు వచ్చినా కూడా నాకు తక్కువ అనిపిస్తుంది. ఇట్లున్నాయంటే మన ఫ్రైలోకి ఈజీగా వేసుకోవచ్చు అనమాట, బాగా మొత్తం మిక్స్ అయిపోతాయి కదా అందుకని. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను చూపిస్తాను ఎట్లా చేస్తాను అనేది. మీకు గన వీడియో కన్నా నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక్కడ వచ్చేసి కెమెరా ఉంటుంది, ఇక్కడ వచ్చి నా అంటే నా ఫేస్ అనేది కనిపిస్తుంది కదా, నా ఫేస్ చూసే మాట్లాడతాను. మీకు ఎట్లా అనిపిస్తుంది అంటే ఎక్కడో చూసి మాట్లాడినట్లయితే అనిపిస్తుంది. దానితో ఇక్కడ ఏమంటే బంగారువి వంటడం లేదు, నాకు ఉమా గోల్డ్ వంటడం లేదనమాట. ఎందుకో ఏమో అర్థం కావడం లేదు. ఈ సీజన్ వచ్చిందంటే కనుక నాకు చెవు పుండు పడిపోతుందండి. ఇక్కడ చూసినారు కదా, ఇక్కడ బ్యాక్ అంతా ఒక కాయలాగా అంటే గట్టిగా గుల్లలాగా వచ్చేసి నొప్పి అంటే నొప్పి. ఇంతకుముందు ఇది వచ్చింది, బంగారు కమ్మలు తీసేసినాను, మళ్ళీ ఉమా గోల్డ్ పెట్టుకుంటూ ఉన్నాను, ఇప్పుడు పర్వాలేదు. ఇప్పుడు మార్నింగ్ నుంచి ఏమంటే చాలా నొప్పి సురుసురు సురుసురా అంటుంది అనమాట కమ్మలు వేసుకొని ఉంటే. మళ్ళీ వెయిట్ కూడా కాదు, మళ్ళీ తక్కువే ఉన్నాయి, మళ్ళీ ఎందుకో తెలీదు. చూస్తాను ఒక రెండు రోజులు అట్లే ఉందంటే హాస్పిటల్ కన్నా పోవాల. గోల్డ్ కూడా ఉండడం లేదు. మళ్ళీ ఇవి ఎందుకు హోల్స్ ఏమైనా చిన్నగా ఉన్నాయా, ఎప్పుడు లేదు, ఈసారి ఎందుకో మళ్ళీ నాకు తెలియదు. ఎక్కువ హెడ్ బాత్ చేయడం వల్ల నాంతూ ఉంటుంది కదా చెవు.
దానివల్ల మళ్ళీ ఏమో నాకైతే తెలియలేదనమాట. ఈ చెవు అయితే పుండు పట్టింది, అందుకే కమ్మలు కూడా వేసుకోలేదు. ఇంక ఈవినింగే కదా, పెద్దగా రెడీ అయితే అవ్వలేదనమాట. జస్ట్ క్రీమ్ ఒకటి అప్లై చేసుకుని కుంకుమ ఒకటి పెట్టుకున్నాను, పౌడర్ కూడా పూసుకోలేదనమాట. ఇంక ఇంట్లో అయితే దీపారాధన అంతా అయిపోయింది. ఇంక ఇంట్లో పని వరకు కంప్లీట్ అయితే అయిపోయింది. త్వర త్వరగా చేసుకుందాము. స్వామి వాళ్ళు ఏమంటే హారతి తీసుకోవడానికి అయ్యప్ప స్వామి గుడికి అయితే వెళ్ళిపోయినారు. ఇంకా వాళ్ళు వచ్చే లోపల నేను భిక్ష అనేది ఈవినింగ్స్ టైము భిక్ష అనేది ఎట్లా చేసుకుంటాను అనేది చూపిస్తాను. వాళ్ళు వచ్చే లోపల నేను ఇల్లు కూడా క్లీన్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇంకా వాళ్ళు వచ్చినారంటే కనుక త్వర త్వరగానే అర్జెంట్ చేస్తారు కాబట్టి నేను త్వర త్వరగా చేసి పెట్టేస్తాను. బాయ్.
ఇంకా విన్నారు కదా, సుస్ మీకు బోరింగ్ అనిపించిందేమో, ఇంకా ఉన్నది ఉన్నట్టుగా చెప్పుకోవాలి కాబట్టి చెప్పేసినాను. ఇంకా ఇక్కడ వచ్చేసి క్యాప్సికమ్ అండ్ పన్నీరు ఫ్రై లాగా చేస్తున్నాను అనమాట. చపాతీ, దోశ, ఆ తర్వాత పూరీలో కూడా చాలా బాగుంటుందండి క్యాప్సికమ్ అండ్ ఈ పన్నీర్ కర్రీ. పన్నీర్ అనేది ఈ పన్నీర్ నేను ఇంట్లో చేసుకునేది అనమాట. అది ఫ్రీ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టింటే ఫ్రీజ్ అయిపోయింది. ఇంకా ఇక్కడ వచ్చేసి శనగ్గింజల పొడి, కారపొడి కొడతానని చెప్పాను కదా, ఏం లేదనమాట. శనగ్గింజలు వేయించుకొని కారపొడి, తెల్లగడ్డ, కార ఉప్పు అనమాట వేసి మిక్సీకి కొట్టుకోవడమే. దీంట్లోకి వచ్చేసి కొద్దిగా నూ నూనె, ఆ తర్వాత సాసువులు, ఉద్దిపప్పు, శనగపప్పు, ఎర్రగడ్డ, ఒట్టిమిరపకాయ, కరివేపాకు అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి క్యాప్సికమ్ అయితే వేసేసుకున్నాను. చాలా త్వరగా అయిపోతుంది అనమాట ఈ రెసిపీ అనేది. ఓ లెంత్ ఎంత పెద్ద పెద్ద మసాలాలు అవన్నీ ఏమి ఉండవు అనమాట. నైట్ టైం కాబట్టి కొంచెం స్లిమ్ సింపుల్ సింపుల్గానే చేసుకుంటాను. అంటే డైజెషన్ అవ్వడానికి కూడా కొంచెం బాగా ఉండాలి కాబట్టి ఇలా సింపుల్గా చేసుకుంటాను. క్యాప్సికమ్ వేసేసి కొద్దిసేపు లిడ్ అనేది క్లోజ్ చేసి పెట్టుకుంటే అది బాగా మగ్గిపోతుంది. ఇక్కడ వచ్చేసి గోధుమ పిండి దోశ అనమాట. మీరు విన్నది కరెక్టే అండి, గోధుమ పిండితో దోశ వేసుకుంటే కూడా చాలా బాగా వస్తుంది. ఇన్స్టెంట్ దోశ అనమాట, త్వరగా చేసుకోవచ్చు. ఇంక ఇక్కడ గోధుమ పిండి మనకి ఎంతమంది మనుషులు ఉన్నారో అంత గోధుమ పిండి అయితే తీసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. మీకు కావాలంటే సోడా కూడా వేసుకోవచ్చు, నేనైతే సోడా ఎప్పుడు వేయనండి. ఇంక ఇక్కడ సాల్ట్ వేసుకొని మనము బాగా మిక్స్ చేసుకోవాలి. ఏమంటే చేతిలో కెమెరా ఉంది కదా, కెమెరా స్టాండ్ కూడా ఉందండి. అది ఏమంటే మన కెమెరా స్టాండ్ పెట్టేసినామంటే మొబైల్ నా దగ్గర ఉన్నది ఒకే మొబైల్ అనమాట. ఇంకా షార్ట్ వీడియోస్ తీసుకోవడానికి ఇబ్బంది అనమాట, అందుకోసం అనేది చేతిలో పెట్టుకుంటాను. అక్కడైతే మిక్స్ చేసి అయితే పెట్టేసినాను. క్యాప్సికమ్ కూడా బాగా ఉడికిపోయింది అనమాట. ఆ తర్వాత బాగా ఉడికిన క్యాప్సికమ్లోకి ఇంక ఈ పన్నీర్ అనేది వేసినాను. ఈ పన్నీర్ ఏమంటే కొంచెం ఫ్రీజ్ అయ్యి ఉందనమాట, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టున్నాను. ఇంక ఇది ఇక్కడ చూసారా, దోశ పిండి లాగా ఇట్లా గోధుమ పిండి అనేది మనం వేసుకోవాలన్నమాట. గోధుమ పిండి అండి, మైదా పిండి కాదు, గోధుమ పిండి, ఆశీర్వాద్ గోధుమ పిండితో చేసుకున్నాను. చూసినారా, ఇంకా ఇక్కడ పన్నీర్ అంతా కూడా ఇట్లా ఉంటలు ఉంటలుగా ఉంటుంది చూసారా, అదంతా బాగా నలుపుకోవాలి. ఇప్పుడే చెప్తున్నాను, ఫస్ట్ ఎట్లా చేయాలంటే కొద్దిగా నూనె, సాసులు, ఉద్దిపప్పు, శనగపప్పు, ఎర్రగడ్డ, కరివేపాకు, కొత్తిమీర అనమాట. సారీ, ఎర్రగడ్డ, కొత్తిమీర, ఒట్టిమిరపకాయలు అనమాట. ఇవన్నీ బాగా నూనెలో వేగిపోయినాక మనక అదేమంటారు క్యాప్సికమ్ వేసి బాగా వేయించుకొని అది బాగా ఉడికినాక ఇంకా మష్రూమ్ అయితే అది ఏమంటే పన్నీర్ అయితే వేసి వేయించుకోవడమే అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి శనగ్గింజల పొడి అనమాట. మనకు కొంచెం ఎక్కువగానే ఉంటేనే బాగుంటుంది అనమాట. ఎందుకంటే దీంట్లోకి నేను కారపొడి అవి పచ్చిమిరపకాయలు అవన్నీ వేసుకోలేదు. ఒట్టిమిరపకాయలు పెద్ద కారం ఏమి ఉండదు కదా, ఇంకా అందుకోసం అనేది వేసి చేసేసినాను. దీంట్లో లాస్ట్లో కొత్తిమీర కూడా వేసుకోండి. ఆ తర్వాత చూసినారా గోధుమ పిండి దోశలు అనమాట. మనం ఈజీగానే వచ్చేస్తాయి. ఇంకా గ్యాప్స్ కూడా ఏమంటే పెనుము అనేది బాగా కాలిపోయింది అనమాట, అందుకు ఆ గ్యా ఇది వచ్చిందనమాట. మనకు కన్నా కొంచెం సిమ్లో పెట్టుకొని కన్నా చేసుకున్నాం అనుకో దోశ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను దోశలన్నీ పోసి పోసి ఇక్కడ హాట్ బాక్స్లకి అయితే పెడుతున్నాను అనమాట. ఎందుకంటే ఇంకా వాళ్ళు రావడం అనేది లేట్గా వస్తారు కాబట్టి నేను పోసి అనేది మెల్లిగా హాట్ బాక్స్లకి అయితే పెట్టేస్తున్నాను. ఇంక ఇక్కడ ఏమంటే టిఫిన్ అయ్యప్ప స్వాముల భిక్ష వరకు అంతా అయిపోయింది అనమాట. షింకులకైతే సామాన్లు వేసినాను, గ్యాస్ స్టవ్ తుడిచేసినాను అనమాట. ఇంకా ఇంకా అయ్యప్ప స్వాములు వచ్చేసరికి ఇళ్ళన్నీ కూడా చూసారా కసువు అయితే నూకేసుకొని ఇండ్లంతా కూడా నీట్గా మొత్తం ఫుల్ నీట్గా అంతా మొత్తం దివానా కింద ఫ్రిడ్జ్ కింద అంతా కూడా టీవీ స్టాండ్లు కుర్చీల కింద అంతా కూడా నీట్గా తుడుచుకునేస్తాను. ఇంకా అయ్యప్ప స్వాములు మళ్ళీ భిక్ష చేసేసినాక మళ్ళీ ఇంకోసారి చెత్త నూక్కొని ఇంకా వాళ్ళు ఇక్కడ హాల్లోనే పడుకుంటారు కాబట్టి ఇంకా నీట్గా ఇంకోసారి అయితే తుడుచుకుంటాను అనమాట. ఇంకా కడపమానికి కూడా ముగ్గులు పెట్టేసినాను వాళ్ళకి పసుపుతో. ఆ ముగ్గులు వంపులు చూసి భయపడకండి, ఫ్యాన్ వేసి నేను పెట్టినాను అనమాట. ఆ ఫ్యాన్ వేసి సైడ్కి అంతా వచ్చేసింది. మనమేం అంత ముగ్గులో పర్ఫెక్ట్ ఏం కాదులేండి, ఎప్పుడైనా పండగలు ఉన్నప్పుడు ఇంకా యూట్యూబ్ దయ యూట్యూబ్ ఉంది కాబట్టి దాంట్లో చూసి ఏమైనా ముగ్గులు వేసుకుంటాను అంతే. ఇంకా ఇంటి ముందర కూడా నీట్గా ముగ్గు వేస్తాను కదా, అంతా కూడా చెత్త నూకేసి అంతా తుడిచేసుకున్నాను అనమాట. అర్లీ మార్నింగ్ లేసి ముగ్గు అయితే వేసుకుంటాను. ఇంకా ఇక్కడ టేబుల్ ఫ్యాన్ అయితే పెట్టేసినాను అనమాట. ఆయన టైం చూస్తారా చేస్తున్నారా, ఎయిట్ థర్టీ అయిపోయింది అనమాట. ఇంకా ఎయిట్ థర్టీ అయింది, ఇంట్లో పని అంతా అయిపోయింది. ఇంకా ఇక్కడ ఏమంటే దోశ, ఇంకా క్యాప్సికమ్ పన్నీర్ కర్రీ ఫ్రై, ఆ తర్వాత ఇది వచ్చేసి టమోటా చట్నీ అనమాట. ఇది కూడా వీడియోలో పెట్టున్నాను లాస్ట్ మార్నింగ్ చేసింది అది. ఇంకా ఇక్కడ చూసినారా స్టవ్ అయితే తుడిచేసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా సామాన్లు ఉన్నాయి కదా అవి కూడా నీట్గా అన్ని తోమైతే పెట్టుకున్నాను. ఇంకా ఒక ఐదు నిమిషాలు అన్ని తోమేసినాను అనమాట. ఇంకా మా పిల్ల స్వామి మా పెద్ద స్వామి గోరో గోరో వస్తా ఉన్నారనమాట ఇంటికి. ఇంకొకేసారి అన్ని బదిరించుకొని వస్తాడనమాట మా పెద్ద స్వామి. ఇంకా ఇక్కడేం ఇంకేమంటే ఇంకా ఎవరు ఉండరు కదా, ఇంకా అత్తమ్మ కూడా ఎవరు ఉండరు కాబట్టి ఇంకా అన్నీ కూడా కింద ఇంకా పై వరకు లైట్లు అన్నీ ఆఫ్ చేసుకొని ప్రతి ఒక్క గేటుకి బీగాలన్నీ వేసుకొని నీట్గా భద్రంగా వస్తాడనమాట మా పెద్ద స్వామి. మా పిల్ల స్వామి మాత్రం వచ్చేసింది. రా అంటే చూసినారా కెమెరా ముందరకు వస్తుంది. ఇంకా ఏం ఏమంటే భజన అయితే చేసుకొని అయితే వచ్చేసినాను. ఇంకా గురుస్వామి ఏమో చెప్తుంటే వింటూ ఉన్నారంట. ఇంకా ఇక్కడ చూసినారా ఇంకా పెద్ద స్వామి, మా పెద్ద స్వామి అంటే ముందర మెయిన్ గేట్ ఉంది చూసారా, ఆ గేటుకి కూడా అలా బీగాలు వేసేస్తాము. ఇంకా ఇక్కడ వచ్చేసి ఈ గేటుకి కూడా అవసరం లేదనమాట మాకు ఈ గేటుకి వేయడము, ఎందుకంటే కింద గేటుకి వేసే చాలు ఎవ్వరు రారనమాట. ఇంకా మా స్వామి ఉంటాడా ఇంకేమ్మా ఇంకా హాల్లోనే పడుకుంటా ఏమో అవసరం లేదంటే కూడా ఆహా లేదు లేదు దానికి కూడా బీగాలు వేసుకుంటాడు. అయ్యో లేదు మనం భద్రంగా బీగాలు వేసుకోవాలా అనేసి అంటాడనమాట.
ఇంకా లైట్ అయితే ఆఫ్ చేసి ఇంకా దీనికి కూడా బీగాలు వేసేస్తాడు చూసినారా. ఇంకా మా ఆయనకైతే చాలా భయం అనమాట. ఇంకా అత్తమ్మ అయితే కన్నా ఒకసారి మా ఆయన చిన్నగా ఉన్నప్పుడు వేరే అంటే మా ఆయన చిన్న చిన్న పిల్లలంట, అప్పుడు ఏమంటే పక్కింట్లోకి ఎవరో వస్తున్నారంట, అంటే ఇంటికి ఎవరైనా అంటే కొత్తగా ఎవరైనా వస్తారు కదా, అట్లా వాళ్ళు వచ్చేటప్పుడు వేరే ఊరు నుంచి నైట్లో వచ్చినారంట. ఆ సామాన్లన్నీ ఎత్తుకొని వాళ్ళ ఇంట్లో పెట్టుకుంటా అంటే సౌండ్ వస్తుంది కదా సామాన్లు సౌండ్ అట్లా వచ్చేటప్పుడు ఇంకా మా ఆయన వండుకొని అమ్మో ఎవరో పక్కింటి దొంగలు వచ్చేసినారు, ఇంకా నాకు భయం అంటే భయము, నేను ఇంకెవ్వరు కూడా బయటికి పోవద్దండి, అయ్యో దొంగలు వచ్చినారు, పోలీసు వాళ్ళ నెంబర్ కూడా తెలియదు నాకు, ఇంకేం చేసి చాలా చిన్న ఏజ్ అంటే ఒక నై టెన్ టు ట్వెల్వ్ ఇయర్స్ ఉంటాయంట మా ఆయనకి, అంత భయపడినాడు అనమాట. ఇంకా మా మా ఆడబిడ్డ మా అత్త పోయి బయటికి వెళ్ళి చూస్తే ఇంక ఇట్లా వేరే వాళ్ళు ఇంట్లోకి అయితే వస్తున్నారు, అది సౌండ్ అన్నారు అనేసి అంటే అప్పుడు సైలెంట్గా ఉన్నాడంట. లే అంతవరకు కూడా ఎవరో దొంగలు వచ్చినారు మన ఇంట్లో కూడా వచ్చేస్తారు పండుకొని పండుకోండి అనేసి అంటాడంట. అందుకు చాలా భయం అనమాట. మా ఆయన చూసేదానికి హైటు వెయిట్ ఉంటాడు అంతేకాని చాలా పిరికి అనమాట ఆయన. ఇట్లా దయ్యాల గురించి ఇట్లా వాటి గురించి అంటే ఇంక అస్సలు నేను ఇంకేమన్నా ఏందో వంటి బెడ్రూమ్లో సౌండ్ వస్తుందంటే కూడా ఇంకా బెడ్రూమ్లో వరకు కూడా పోడనమాట మా ఆయన, అంత భయస్తున్నాడు అనమాట. దయ్యం అంటే ఒకరికి ఒకడే ఉన్నాడంటే అంత ధైర్యంగా ఉంటాడు, కానీ ఇంకా అంటే రివర్స్ అనమాట మా ఆయన. ఇంక ఇక్కడ వచ్చేసి భిక్ష అయితే చేస్తున్నారనమాట. ఇది వచ్చేసి నాదనమాట ప్లేట్, నేను ఒక మూడైతే వేసుకున్నాను. నాకేమంటే ఈవినింగ్ టైం కొంచెం త్వరగా తినేసి అలవాటు అనమాట. ఒక సెవెన్ సెవెన్ థర్టీకి అంతా తినేస్తాను నేను ఏదన్నా కానీ. ఇంకా వీళ్ళ కోసం ఏమంటే వీళ్ళు తినే అంతా కాసుకోవాలన్నమాట. ఏమంటే ఇంకా కూరలు అవన్నీ ఉంటాయి కదా, వీళ్ళకి పక్కన తీసి పెట్టానా నేను తినాలా, లేదని అనుకుంటే వీళ్ళు వేసుకునేసినాకన్నా నేను తినాలన్నమాట. నేను ఎంగిల్ చేసింది మనం ఎంగిల్ చేసింది అయ్యప్ప స్వాములకు పెట్టకూడదు కాబట్టి. ఇంకా ఎలా రోజు ఏమంటే చూసారా, నేనైతే మేము అందరూ కూడా తినేసినాము, ఉండే సామాన్లు ఇప్పుడు తినిన సామాన్లు అన్నీ తోమేసి కసు నూకి ఇంకొకసారి అయితే ఇండ్లన్నీ తుడుచుకుంటూ వచ్చినాను. ఈ టైం చూస్తున్నారా నైన్ థర్టీ అవుతుంది. ఇంకా అన్నీ కూడా నీట్గా అంతా తుడుచుకొని నీట్గా అంతా ఆల్రెడీ ఫస్ట్లో నీట్గా తుడుచుకొని ఉంటాం కదా, ఇంకా అంతా కూడా నీట్గా తుడుచుకునేస్తాను అనమాట. ఆ దాంట్లో కూడా నేను పసుపు, కల్లుప్పు, ఆవు గంజలం కూడా వేసుకొని తుడుచుకుంటాను అనమాట డైలీ. ఇంకా ఇట్లా హాల్లో కన్నా వేసి చేస్తే కన్నా ఇంకా హ్యాపీగా పడుకునేస్తారు. ఇంకా మనమైతే ఇంకా పోయి బెడ్రూమ్లో అయితే పడుకుంటాం అనమాట. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా అంతేనండి. ఈ వీడియో అయితే ఇంతట్లో అయితే ఎండ్ అయితే చేస్తున్నాను. అయ్యప్ప స్వాములు ఇంట్లో ఉన్నప్పుడు ఇంకా ఇట్లా ఫుల్ బిజీ బిజీగా ఉంటామన్నమాట. ఇంకా మీకు గన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నట్టు మైదా గోధుమ పిండి dosa, mushrooms sorry capsicum paneer fry కూడా ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు గన వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఒక వీడియో కనుక లైక్ గన.